Hello friends, welcome back to my channel Jaanu's kitchen world. ఇంట్లో అరిసెలు చేసుకోవాలంటే అమ్మో చాలా కష్టం అనుకుంటూ ఉంటారు కదండి. చాలా సింపుల్గా ఇంట్లోనే అరిసెలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. బిగనర్స్ కూడా ఈజీగా చేసేలాగా కరెక్ట్ మెజర్మెంట్స్తో ఎంత బియ్యానికి ఎంత బెల్లం తీసుకోవాలో, తీసుకున్న బెల్లానికి పాకం ఎలా పట్టుకోవాలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వచ్చేసేయండి. ఈ అరిసెల కోసం రేషన్ బియ్యం తీసుకోండి. ఈరోజు అరిసెలు చేస్తాము అంటే ముందు రోజు నైటే నీట్గా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. నేను హాఫ్ కేజీ రేషన్ బియ్యాన్ని ముందు రోజు నైటే నానబెట్టుకున్నానండి. ఈ బియ్యం కనీసం 15 గంటలన్నా నానాలి. నానిన తర్వాత మళ్ళీ ఒకసారి వాష్ చేసుకుని వడగిన్నెలో పెట్టుకుని వాటర్ అన్నీ వంపేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పిండిలాగా పట్టుకోవాలి. మళ్ళీ ఆ పిండిని కూడా జల్లించుకోవాలండి, చాలా మెత్తగా ఉండాలి పిండి. జల్లించిన పిండి ఆరిపోకుండా చేత్తో దగ్గరగా ఒత్తుకొని దాని మీద ఒక ప్లేట్ని పెట్టుకోవాలి. ఇప్పుడు అర కేజీ రైస్ తీసుకున్నాం కదండి. అర కేజీ రైస్కి 350 గ్రాముల బెల్లం తీసుకోండి. ఈ రేషియోలో బెల్లం తీసుకుంటే మనకి ఇంకా బియ్యం పిండి మిగులుతుందండి. పాకం పట్టేసిన తర్వాత బియ్యం పిండి కనుక మనకు సరిపోకపోతే ఇబ్బంది పడాలండి, అందుకని కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. మనం తీసుకున్న బెల్లం తురుములోకి ఒక టేబుల్ స్పూన్ వాటర్ని యాడ్ చేసుకుని బెల్లాన్ని కరిగించుకొని మనం ఎందులో అయితే పాకం పట్టుకోవాలనుకుంటున్నామో ఆ పాకం పట్టుకునే దాంట్లోకి ఈ బెల్లం వాటర్ని స్ట్రైన్ చేసుకోవాలి. బెల్లంలో ఏమైనా నలకలు ఉంటే పోతాయండి ఈ విధంగా చేసుకోవడం వలన. పాకం పట్టుకునే గిన్నె కాస్తంత మందంగా వెడల్పుగా ఉండేలాగా చూసుకోండి. మనం పిండిని కూడా యాడ్ చేసి కలుపుకోవాలి కదండి, అందుకనే కాస్త వెడల్పుగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని బెల్లం వాటర్ని పాకం వచ్చే వరకు మరిగించుకోండి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి పాకం వచ్చిందా లేదా అని. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. పాకం మన చేత్తో పట్టుకుంటే ఉండలాగా వచ్చేయాలి. దాన్ని ఎలా మోల్డ్ చేస్తే అలా మోల్డ్ అవ్వాలి. అలా వస్తే పాకం వచ్చినట్టు. మరీ తీగలా జారిపోకూడదు, అలా మరీ గట్టి ఉండలాగా రాయిలా ఉండిపోకూడదు. అలా వచ్చిన వెంటనే దాంట్లో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి, 1 స్పూన్ నువ్వులు వేసుకొని ఒక్కసారి కలిపి వెంటనే బియ్యం పిండి వేసుకోవాలండి. బియ్యం పిండి వేసుకుంటూ గెరిటతో తిప్పుకుంటూ ఉండాలి. పాకం కన్సిస్టెన్సీ మారిపోవడానికి ఒక్క నిమిషం పట్టదండి. ఇట్లా పాకం వచ్చిన వెంటనే మనం ఈ ప్రాసెస్ చేసేసుకోవాలి, లేదంటే పాకం గట్టిపడి అరిసెలు గట్టిగా వచ్చేస్తాయి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఒక చేత్తో తిప్పుకుంటూ ఇంకో చేత్తో బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. నేను తక్కువ క్వాంటిటీ కాబట్టి ఒక్కదాన్నే చేసేస్తున్నాను. అదే కేజీల కొద్దీ కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేసేవాళ్ళైతే పాకం పట్టడానికి కంపల్సరీ ఇద్దరు ఉండాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా కన్సిస్టెన్సీ చూడండి. అలా పిండి కన్సిస్టెన్సీ వచ్చే వరకు బియ్యం పిండి వేసుకోండి. మరీ గట్టిగా అయిపోయే వరకు బియ్యం పిండి వేయొద్దండి. చల్లారిన తర్వాత మరీ గట్టిగా అయిపోతుంది పిండి.
ఇప్పుడు పిండి ఆరిపోకుండా దాని మీద కాస్త నెయ్యిని కానీ నూనెని కానీ స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టుకొని కాస్త చల్లార్చుకోండి. మనం పిండిని చేత్తో పట్టుకుని అరిసెలు వత్తగలిగినంత వేడున్నప్పుడు ఒక పాలిథిన్ కవర్ కానీ బటర్ పేపర్ కానీ తీసుకొని దాని మీద కాస్తంత ఆయిల్ని రాసుకొని మనకు నచ్చిన సైజులో అరిసెల్ని ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న అరిసెల్ని వేడివేడి నూనెలో వేసుకోవాలి. ముందుగా నూనెను బాగా హీట్ చేసి మనం అరిసెలు వేసేటప్పుడు ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా మనం అరిసె వేసిన ఒక నిమిషంలో మంచిగా పొంగుతుందండి. చూడండి, వీడియో క్లిప్లో పొంగుతుంది అరిసె. అట్లా కనుక పొంగినట్లయితే మనం పెట్టిన పాకం కరెక్ట్గా వచ్చినట్టు. ఒకవైపు కాస్త గోల్డెన్ కలర్ వచ్చేలాగా కాల్చుకొని రెండో వైపు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకొని చిల్లుల గరిటె సాయంతో దాంట్లో ఉన్న ఎక్సెస్ ఆయిల్ని మొత్తం రిమూవ్ చేయాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, అలా ఒత్తుకోవాలి. చిల్లుల గరిటె మీద అరిసెను ఉంచి ఇంకొక గరిటె సాయంతో ఎక్సెస్ ఉన్న ఆయిల్ని మొత్తం ఒత్తుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం రిమూవ్ అయిపోయిన తర్వాత ఆ అరిసెను ఒక ప్లేట్లో పెట్టుకోండి. నేను సేమ్ ప్రాసెస్లో ఇంకొక అరిసె వేసి చూపిస్తాను. వేసుకున్న అరిసె ఒకవైపు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకొని అటువైపు కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోండి. ఆయిల్లో నుంచి బయటికి తీసిన తర్వాత ఇంకొంచెం రంగు మారుతుందండి, అప్పుడు ఫుల్గా గోల్డెన్ కలర్ వస్తుంది. అరిసెలు ఫ్రై చేసేటప్పుడు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇదే విధంగా పిండి మొత్తం అరిసెల్లాగా ఒత్తుకుంటే అరిసెలు రెడీ అయిపోయినట్లే అండి. వీడియోలో చూపించిన కొలతలతో చూపించిన విధంగా కనుక అరిసెలు ట్రై చేస్తే పర్ఫెక్ట్గా అరిసెలు కుదురుతాయండి. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.